ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నేను. ఒకరు అడుగుతున్నారు మహర్షుల వారిని, సాధారణంగా ఈ దైనందిక జీవితంలో సుఖదుఖాలు ఉన్నాయి కదా, అవి కేవలం సుఖంగానే మనం నిలిచి ఉండలేమా? దుఃఖం ఎందుకు వస్తుంది? దుఃఖానికి కారణం ఏమిటి అంటూ ప్రశ్నించారు. మహర్షుల వారు సమాధానం చెబుతూ, ముందు నీవు మనస్సుని అంతర్ముఖం చేసి అక్కడే నిలిచి ఉండు, ఆలోచనలకి తావివ్వద్దు, నిశ్చలంగా ఉండు, ఊరక ఉండు. Be still and know the reality. అక్కడ ఉండేది సంతోషమే సుమా, ఆనందమే, ఆత్మే ఒక బ్లిస్ఫుల్ స్టేట్, ఎటర్నల్ బ్లిస్. అది పైగా వచ్చిపోయేది కాదు, అనంతమైనటువంటి అపారమైనటువంటి అవధులు లేక పరిధులు లేక ప్రకాశించేటటువంటిది ఏకైక సత్యస్థితి నీ సహజత్వము. ఎప్పుడైతే నీవు బాహ్య చింతన మొదలైందో అప్పుడు నీకు దుఃఖమే కదా, బంధమే కదా, ఆందోళనలే కదా, భయమే కదా. మరి దేహాత్మబుద్ధి నీకు ఇచ్చింది ఏమిటి? దుఃఖం కాక మరేమిటి? ఉన్నది సుఖమే, దాని యొక్క అభావం ఉంది చూశావు, అది దుఃఖపూరితం. ఆనందం ప్రతి ఒక్కరి సహజ స్వభావం నాయన. దానికి నువ్వు ఏ పేరైనా పెట్టు, ఆత్మను, దైవమను, ఉన్నదను, ఇవన్నీ కూడా మానసిక భావాలే సుమా. దైవం కూడా ఒక భావనేనా? అవును మరి, భావశూన్యంలో ఉన్నప్పుడు కదా సద్భావ సృష్టి వచ్చేది. భావాలకు దూరంగా ఉండు, దైవం కూడా భావనే. ఎప్పుడైనా పొరపాటునైనా నువ్వు నిద్రపోతున్నప్పుడు దైవం గురించిన యొక్క ప్రస్తావన వచ్చిందా నీకు?
వీలు కాదంటున్నావు నిద్రలో. నిజానికి దైవం సత్యమైతే, నువ్వు అనుకున్న దైవము ఉంటే అది సదా ఉండాలి. నీవు నిద్రలో ఉన్నావు, మెలకులోనూ ఉన్నావు, అప్పుడు ఇప్పుడు ఒకే రకంగా ఉన్నావు. అది గుర్తుపెట్టుకో. నీ ఆత్మలాగే దైవము అయితే అలాగే దైవము నిద్రలో నీకేలలేదు. దైవ భావన నీకు ఒక్క మెలకువలోనే ఎందుకు రావాలి? ఇంతకే ఇప్పుడు ఆలోచించేది ఎవరు చూడు, నేను ఆలోచిస్తున్నానంటావు. ప్రశ్న మళ్ళీ మొదలుకొచ్చింది కదా, నేనెవరు అనేది విచారించు. నీవు దేహమేమో చూడు, దేహం లేకపోయినా నీవు ఉన్నావుగా. దేహం మాట్లాడుతుందా? దేహం మాట్లాడదు. నిద్రలో మాట్లాడిందా పోని? ఈ నేను ఎవరు? దేహంలో ఉందంటావా? నీవు దేహంలో ఉన్నావా, వెలుపల ఉన్నావా? విచారించు. నువ్వు అనుకుంటున్నావు ఈ దేహంలోనే నేను ఉన్నావని. నీవు నిద్రలో కూడా అట్లాగే ఉన్నావని నీకు తెలుసునా మరి? <laughs> దేహంతో పాటు నిద్రపోగలవా? దేహస్మరణతో నిద్రపోతున్నావా అసలు నువ్వు? ఆ విధంగా నువ్వు దేహంతో ఉన్నట్టు నీకు తెలుసునా? తెలియదు కదా. అక్కడ అజ్ఞాన స్థితి ఉందని అనుకుంటున్నావు. నిజమంటే ఏమిటో తెలుసా? నీవు బాగా గుర్తుపెట్టుకో, లోనా లేవు, వెలుపలా లేవు. జీవితంలో నిద్ర ప్రకృతి సహజమైనది. మరి అయితే మెలకువ కన్నా నిద్రావస్థ మేలు కదా అని కూడా నీవు అడుగుతున్నావు. <laughs> అవస్థలలో ఉచ్చనీచాలు లేవు సుమా. అన్నీ కూడా సమతుల్యంగా అసత్యములే, స్వప్నములే. జాగ్రత్త, స్వప్న, సుషుప్తలు, ఈ మూడు అవస్థలు కూడా నీవు సమంగానే ఉన్నావు. నీ సహజ స్థితిలో మార్పు లేదు. నిద్ర ఒక సుఖావస్థ, అప్పుడు నీకు ఏ బాధ లేదుగా.
బాధ అంటే ఏమిటో నీకు తెలియదు. ఇటువంటి భావాలు, కష్టాలు, సుఖాలు, బంధాలు, రాగద్వేషాలు నీకు ఎప్పుడు వస్తున్నాయి? ఈ జాగ్రత్తావస్థలోనే తల ఎత్తుతున్నాయి. కాబట్టి బాగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. నిద్రా జాగ్రత్తల అంతరంలో కలిగిన మార్పు స్వరూపం ఏంటో నీవే విచారించలేని. రెండులోనూ నీవు సమంగానే ఉన్నావు. తేడా ఎక్కడొచ్చిందో తెలుసా? సౌఖ్యంలోనే. ఎందువల్లో తెలుసా? జాగ్రత్త అవస్థలో ఒక్కసారిగా ఈ వ్యక్తిత్వము, ఈ పరిమితత్వము, ఈ అహంకారము బయటికి దూకింది. దూకి ఊరుకున్నదా? నాది నేను అంటూ అన్న భావనతో సహా ఇది ప్రకాశిస్తుంది ఈ మాయలో. ఈ అహంభావన పుట్టింది ఎక్కడనుకుంటున్నావు? చైతన్యంలో. దానిని నీవు గనక అక్కడ నిలిచి ఉండగలిగితే, మనస్సును బయటికి రానివ్వకుండా నీకు ఎప్పుడూ కూడా సుఖమే ఉంటుంది, ఆనందమే ఉంటుంది, అన్యత్వ ఉండదు. నీ స్వరూపమే సుఖప్రదమని గుర్తించు. నువ్వు అనుకోవచ్చు, నిద్రలో నాకేమీ తెలియటం లేదు, ఎలా నేను తెలుసుకుంటాను అని. <laughs> నిద్ర అజ్ఞానము కాదు నాయన, అక్కడ ఉన్నది జ్ఞానమే. ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము, ఈ పరిమితత్వము నువ్వనుకున్న స్థితిలో ఉండదు, వాసనలతోనే ఉంటుంది, వృత్తిరాహిత్యమై ఉంటుంది. నీవనుకోవచ్చు, ఎవరైతే బాగా అలసిపోతారో ఆ దేహం నిద్రను కోరుకుంటుందని. <laughs> మరైతే నిద్రించేది దేహం అంటావా? <laughs> బాగా ఆలోచించి చెప్పు. ఇంకా అంటున్నాడు, ఆ స్థితిలోనే శరీరం కలిగే జీర్ణతలన్నీ అది చూసుకుంటుందన్నట్టుగా ఉద్ధరించుకుంటుందని అంటున్నావు. ఉంటే ఉండని ఒక విషయాన్ని నాకు చెప్పు నాయన. నిద్రించేది దేహమే, మేల్కొనేది దేహమే, అవునా? ఇంతకు మునుపు నిద్రలో మనస్సు అణిగి ఉంటుందన్నావు. మరి ఈ మూడు అవస్థలు ఎవరివి? మనస్సుదే కదా, మరొక దానిది కాదు కదా. ఇంకా నీవు ఏమని భావిస్తున్నావు? ఇవన్నీ ఇంద్రియాల ద్వారా ప్రవర్తించే ఆత్మకు చెందుతుంది కదా అంటున్నావు. ఇవి ఆత్మవి కావు, దేహానివి కావు. ఆత్మ ఎప్పటికీ దేనిని కళంకితం చెయ్యజాలదు. ఇప్పుడు ఉన్న ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తలు, ఈ మూడు అవస్థలు, ఈ అవస్థలకి ఆశ్రయం ఆ శుద్ధ సత్వ మనస్సే, అదే ఆత్మ. జాగ్రత్త అవస్థ జరిగిపోతుంది, నేనున్నాను. స్వప్నావస్థ సాగి పెడుతుంది, అక్కడా నేనున్నాను. నిద్రావస్థ నిలువదు, నేనున్నాను. ఇవి మాటి మాటికి వస్తూ పోతూ ఉంటాయి కదా. కనుక ఇవన్నీ ఏమనుకుంటున్నావు? తెర మీద బొమ్మలు కదిలినట్టు కదిలిపోతాయి. ఇవన్నీ భావనలు, మాయాజాతితములు. తెరను ఎప్పుడైనా భావించినయ్యా? బాధించిందా? తెరను అంటుకున్నదా? తెర బాధితమైందా? అదేవిధంగా ఇక్కడ నేను ఉన్నానన్న ఎరుక, అదే నీ ఆత్మస్థితి. ఈ అవస్థలన్నీ మారినా వాని చేత అహంస్ఫురణ ఎప్పుడూ కూడా బాధితము కాదు. అవి దేహ సంబంధములే అయితే నిద్రలో నీవు దేహాన్ని ఎందుకు తెలియవు? తెలియదు కదా. ఈ విషయం గుర్తుపెట్టుకో. తెర మీద బొమ్మలు ఎన్ని పడ్డా తెరను బాధించవు కదా. నీవు నీవుగా ఉండు, మంచిది. మౌనమే నీ సహజత్వం.